ఇది ఇక్కడ ఉంది కాబట్టే నేను శ్రీకృష్ణునితో కనెక్ట్ అవ్వగలుగుతున్నాను, మీరు శ్రీకృష్ణునితో కనెక్ట్ అవ్వగలుగుతున్నారు. మన సోల్, పరమాత్మ ఇవన్నీ గురించి కూడా తెలుసుకుంటున్నాం. అంటే చదివితేనే తెలుస్తుంది. చదవడంతో పాటు ప్రాక్టీస్, ప్రాక్టీస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇలా మనం చేయాలి. ఇదంతా ఎ- ఎప్పుడు జరుగుతుంది? మనసు తేటగా ఉన్నప్పుడు, బుద్ధి ప్రకాశవంతంగా ఉన్నప్పుడు. బుద్ధి అనేది ప్రకాశవంతంగా ఉండాలి. రాసుకున్నారు కదా? ఓకే. సో ఇప్పుడు చూడండి, మనసు ఏమనుకుంటుందంటే ఎప్పుడు కూడా లోకం యొక్క పోకడను అనుసరించాలి అనుకుంటుంది. మనసు ఏమనుకుంటుంది అంటే ఈ ప్రపంచం ఎలా నడుస్తుందో, నలుగురు ఏది చేస్తే అది చేయాలనుకుంటుంది, సింపుల్గా చెప్పాలంటే. అవునా కదా? టు బి ఫ్రాంక్, లోకం పోకడని అనుసరించాలనుకుంటుంది కదా. కానీ ఎప్పుడైతే బుద్ధి ప్రకాశవంతంగా ఉంటుందో మనం ఈ లోకం పోకడని అనుసరించం. ఎప్పుడైతే బుద్ధి ప్రకాశవంతంగా ఉంటుందో ఈ లోకం యొక్క పోకడని మనం అనుసరించం. సో ఇప్పుడు బుద్ధి ప్రకాశవంతంగా మారాలంటే ఏం చేయాలి సార్? అంటే మీ శ్వాసకి ఒక గమనం ఉంటుంది. ఒకసారి చూడండి, మీది శ్వాస స్పీడ్గా వస్తుందా, స్లోగా వస్తుందా, ఎన్ని శ్వాసలు వస్తున్నాయి, శ్వాస యొక్క గమనాన్ని గమనించాలి మనం. రాయండి, శ్వాస యొక్క గమనాన్ని గమనించాలి. అసలు ఉపనిషత్తులలో, వేదాలలో, భగవద్గీతలో అన్నిట్లలో ఉన్నటువంటి రహస్యం ఎక్కడుందయ్యా అంటే శ్వాసలోనే ఉంది, బ్రీతింగ్లోనే ఉంది సార్. మేడం గారు, సార్, బ్రీతింగ్లోనే ఉంది. శ్వాసను మించిన దైవం లేదు, శ్వాసను మించిన గురువు లేడు. ఎందుకంటే ఈ బ్రీతింగే మీకు అన్నీ తీసుకొస్తుంది. ఓకేనా? సో ఈ శ్వాసలోనే ఎమోషన్ ఉంటుంది, ఈ శ్వాసలోనే నాలెడ్జ్ ఉంటుంది, ఈ శ్వాసలోనే సంపద ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క గాలిని, మీ శ్వాసని మీరు గమనించండి. సో ఈ శ్వాస అనేది ప్రాణశక్తి. రాయండి, శ్వాస is equal to ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తికి క్లోజ్ ఫ్రెండ్ ఎవరంటే బ్రీత్. ప్రాణశక్తికి క్లోజ్ ఫ్రెండ్ ఎవరంటే బ్రీత్. ఎస్, బ్రీతింగ్ అబ్జర్వేషన్ చేయాలి. స్థిర సుఖాసనంలో కూర్చొని నెమ్మదిగా అట్లా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఓకేనా? నార్మల్గా నేను డైలీ చెప్తాను కదా, బ్రీత్ కడుపు నిండా తీసుకొని వన్ టూ త్రీ ఫోర్ అని ఇట్లా వదిలేస్తారు కదా, అలా చేస్తూ ఒక నలభై శ్వాసలన్నా గమనించాలండి డైలీ. ఒక ఫార్టీ బ్రీత్స్ అన్నా గమనించాలి మనం, నలభై శ్వాసలు.
ఫార్టీ బ్రీత్స్ అయినా సరే గమనించాలి. సో ఇలా గమనించినప్పుడు ఏమవుతుందంటే నీ జీవితం నీ చేతిలో ఉంటుంది. రాసుకోండి, రోజుకు కనీసం నలభై శ్వాసలు. ఎలా గమనించాలి? One two three four five six. Venkireddy sir ఇవాళ క్లాస్కి రాలేదు, కౌంట్ మిస్ అయింది నాకు. మళ్ళీ one two three four five, మళ్ళీ మొదటి నుంచి రావాలి. అంటే ఒక నలభై శ్వాసలు కంటిన్యూ అవ్వాలి. ఇలా డైలీ మీరు కనీసం ఫార్టీ బ్రీత్స్ స్టాప్ కాకుండా డిస్టర్బెన్స్ లేకుండా మీరు చేస్తే అప్పుడు ఏమవుతుందో తెలుసా? మీ జీవితం మీ చేతిలోకి వస్తుంది. ఇదే the law of divine resonance. మీ జీవితం మీ చేతిలోకి వస్తుంది, మీరే క్రియేట్ చేస్తారు. చేస్తారా? ఈ రోజు నుండి, ఇప్పటి నుండి నలభై శ్వాసలు డైలీ. నలభై శ్వాసలు అంటే ఎన్ని ఎన్ని నిమిషాలు టైం పడుతుంది సార్ శ్రీనివాస్ గారు? ఫార్టీ బ్రీత్స్ అంటే ఎన్ని నిమిషాలు టైం పడుతుంది? టైప్ చేయండి చాట్ బాక్స్లో. చెప్పండి చెప్పండి.
Forty minutes.
Forty minutes, forty fifty to forty minutes.
Forty minutes.
నన్ను అడిగితే ఇంకా తక్కువనే పడుతుంది. ఒకటి రెండు, ఒక నిమిషంలో అంటే మీకు డిస్టర్బ్ అవ్వకపోతే ఒక పది తీసుకోవచ్చు, అవునా కదా?
Okay.
సో అట్లా ఇది చేయండి, ఇది చాలా ఇంపార్టెంట్. అదేనా? ఆ ట్వంటీ టు థర్టీ మినిట్స్. అప్పుడు మీ జీవితం మీ చేతిలోకి వస్తుందండి. మీ జీవితం మీ చేతిలోకి వస్తుంది. అంటే మీ ఫీలింగ్స్ పైన, ఎమోషన్స్ పైన మీకు నేర్పు రావాలి అంటే ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కంపల్సరీ చేయండి. ఇది నా రిక్వెస్ట్, ఎందుకంటే మీ అందరు కూడా నా ఫ్రెండ్స్ కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరినీ కూడా. సో మనకి సహనం పెరుగుతుంది. సహనం పెరిగినప్పుడు జీవితంలోకి ఏవి కావాలో రైట్ టైంలో వస్తాయి సార్. సహనం అనేది చాలా ఇంపార్టెంట్, ఓర్పు, పేషెన్సీ. సహనం అనే పదం చాలా విలువైంది కాబట్టి సహనం కలిగి ఉండండి. సో రాసుకోండి, ఫైనెస్ట్ ఫీలింగ్స్. ఫైనెస్ట్ అంటే మంచి ఫీలింగ్స్, ఎవరి మీదనైనా సరే ఫైనెస్ట్ ఫీలింగ్స్ ఉండాలి. Finest feelings, finest emotions, finest feelings అంటే మంచి అభిప్రాయాలు, మంచి ఎమోషన్స్ రావాలంటే ఓర్పు ఎంతో అవసరం. సహనం, సహనం అనేది భూదేవికి ఉన్నంత సహనం ఉండాలి మనకు. మనం ఎన్ని పనులు చేసినా ఆ తల్లి సహనంగా ఓర్పుతో ఉంటుంది. అలా మనం సహనం కలిగి ఉండాలి.
సో ఇప్పుడు మీరు ఒక దానిపై ఫోకస్ చేయాలి. దేనిపై ఫోకస్ చేయాలి అంటే మీ ఫీలింగ్స్, మీకు ఇప్పుడు వస్తున్న ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫీలింగ్స్ అనేవి ఎప్పుడు మిమ్మల్ని బాధ పెట్టే విషయాలనే తీసుకొస్తున్నాయా, లేదా ఎప్పుడు మిమ్మల్ని సంతోషపెట్టే విషయాలనే తీసుకెళ్తున్నాయా, తీసుకొస్తున్నాయా? ఒకసారి ఫోకస్ చేయండి. అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ మీరు ఉన్నారు సార్, ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, మీకు బాధ పెట్టే విషయాలు గుర్తొస్తున్నాయా, హ్యాపీగా ఉండే విషయాలు గుర్తొస్తున్నాయా? టైప్ చేయండి చాట్ బాక్స్లో. ఎక్కువగా డే మొత్తంలో బాధపడే విషయాలు గుర్తొస్తున్నాయా, హ్యాపీగా సంతోషంగా ఉండడానికి కారణమయ్యే గుర్తొస్తున్నాయా? రాయండి, అంటే చెప్పండి నాకు ఇక్కడ. Type in chat box, లేదా నేను అన్మ్యూట్ ఇస్తాను చెప్పండి ఒకవేళ మీకు చాట్ బాక్స్ లేట్ అయితే. రెండు వస్తున్నాయి, హ్యాపీనెస్, ఇంకా seventy thirty, both happy. Okay, so ఇక్కడ మనం ఫోకస్ చేయాల్సింది రెండు వస్తున్నాయి. ఫోకస్ చేయాల్సింది మన ఎమోషన్స్ పైన. ఇప్పుడు శ్వాస గమనం పైన ఫోకస్ చేస్తాం. నెక్స్ట్ మన ఎమోషన్స్ పైన, మన ఎమోషన్స్ పైన కూడా ఫోకస్ చేయాలి. సింపుల్గా చెప్పాలంటే ఆ వీడియోని వంద మంది చూశారు, ఒక వ్యక్తి కామెంట్ చేశాడు. నా ఎమోషన్స్ దేని గురించి ఆలోచించింది? నా ఎమోషన్ ఎక్కడ ఫోకస్ అయింది? వంద మంది చూసిన దానిపైన కాదు, కామెంట్ చేసిన ఒక వ్యక్తి పైన. అర్థమవుతుందా నేను చెప్పేది? సో ఇప్పుడు నేను ఏం చేయాలి? నా ఫోకస్ని షిఫ్ట్ చేయాలి. ఎక్కడికి? ఆ వీడియోను వంద మంది చూశారు, పాజిటివ్గా చూశారు, ఇటువైపు షిఫ్ట్ చేయాలి. అలా మీ ఎమోషన్స్ని మీరు షిఫ్ట్ చేయాలి, ఫోకస్డ్గా షిఫ్ట్ చేయాలి. రాయండి, ఫోకస్ ఆన్ ఎమోషన్స్. ఎమోషన్స్ పైన ఫోకస్ చేయండి. ఇవి చాలా సున్నితమైన సబ్జెక్టు, ఎక్కడ మనకు కనిపించదు. ఓకేనా? సో ఇప్పుడు రాయండి, ఈ ఫోకస్ పెరగాలి అంటే స్వేచ్ఛ అనేది మనకు చాలా అవసరం. స్వేచ్ఛ రాయండి, స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే స్వ ప్లస్ ఇచ్ఛ, స్వ ప్లస్ ఇచ్ఛ, స్వేచ్ఛ అంటే. చిన్నప్పుడు సందులు సమాసాలు చదువుకున్నారా తెలుగు సబ్జెక్ట్లో? తెలుగు గ్రామర్ గుర్తుందా ఎవరికైనా? తెలుగు టీచర్ ఉన్నారండి ఇందులో ఎవరైనా? తెలుగు సబ్జెక్ట్ చెప్పిన వాళ్ళు. స్వేచ్ఛ అంటే స్వ ప్లస్ ఇచ్ఛ.
అంటే మీ సొంత కోరిక. స్వేచ్ఛ అంటే అర్థమైందా? స్వేచ్ఛకు అర్థం ఏంటి? చాలామంది స్వేచ్ఛగా బ్రతకాలి, స్వేచ్ఛగా వెళ్ళాలి. స్వేచ్ఛ అంటే మీ స్వ అంటే నీవు, ఇచ్ఛ అంటే నీ కోరిక. నీ కోరిక ప్రకారం నీ జీవితాన్ని నీవే నిర్మించుకోవడమే స్వేచ్ఛ. ఇదే స్వేచ్ఛ. అర్థమైనప్పుడు స్వేచ్ఛ అంటే ఏంటో? అంటే నీవు ఎలా మారాలో, నీకేం కావాలో అంతా కూడా మీ చేతిలోనే ఉంది. ఎవరి చేతిలో ఉంది సార్? మీ చేతిలోనే ఉంది, మీ వేళ్ళలోనే ఉంది. నేను మొదటి నుంచి చెప్తున్నాను కదా, body, mind, body, mind, conscious mind, subconscious mind, పరమాత్మ, ఆత్మ పరమాత్మ. సో ఇట్లా మీ చేతిలోనే ఉంది అంతా కూడా. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మీ జీవితంలో స్వేచ్ఛ అనేది సరిగ్గా అడుగులు వేయాలి అంటే మీరు నేచర్ వైపు అడుగులు వేయాలి. రాయండి, నా జీవితంలో నేను స్వేచ్ఛ వైపు అడుగులు వేయాలి అంటే ముందుగా నేచర్ వైపు అడుగులు వేయాలి. ఇవన్నీ రిచువల్సే నేను చెప్పేదంతా. రిచువల్ అంటే మీరు కూర్చొనే జ- మంత్రం జపించాలని కాదు, నేను చెప్పే ప్రతిది కూడా రిచువలే. నేచర్ వైపుకు అడుగులు వేయాలి. సో ఈ నేచర్ కనెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలి మళ్ళీ అంటే శ్వాస మీద ధ్యాస ఉండాలి. ఈ నేచర్ కనెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలి? శ్వాస మీద ధ్యాస ఉండాలి. రాశారా? ఎందుకంటే ఈ నేచర్ మీకు కావాల్సిన అవకాశాలన్నీ తెరిచి ఉంచుతుందండి. కావాల్సిన అవకాశాలన్నింటినీ తెరిచి ఉంచుతుంది. అందులో మీకు ఏం కావాలో అది మీరు తీసుకోవాలి. నేచర్ దగ్గర ఆల్రెడీ మీ సక్సెస్ ప్లాన్ ఉంటుంది, డివైన్ ప్లాన్ ఉంటుంది. ఎలా సక్సెస్ అవ్వాలో డివైన్ ప్లాన్ ఉంటుంది. ఆ డివైన్ ప్లాన్కి రీచ్ అవ్వడమే మీరు చేయాల్సింది. గమనిస్తూ వెళ్తే వెల్- మనం అక్కడికి వెళ్తాం. మీరు ఏ విషయాన్నైనా గమనించండి. మీరు ఒక విషయాన్ని గమనిస్తుంటే ఆ విషయం మారుతూ ఉంటుంది. ఇది క్వాంటమ్ ఫిజిక్స్లో కూడా ఉంది. మీరు దేన్నైనా అబ్జర్వ్ చేయండి సార్, అది అది మారడం స్టార్ట్ అవుద్ది మీరు అబ్జర్వ్ చేస్తుంటే. ఓకేనా? ఓకే. సో ఇప్పుడు కొన్ని చెక్ లిస్ట్ చెప్తాను నేను, ఆ తర్వాత మనం మెడిటేషన్కి వెళ్దాం. కొన్ని చెక్ లిస్టెస్ చెప్తాను. సో జీవితంలో సక్సెస్ ఇంకా రావట్లేదు, అనుకున్నది ఇంకా జరగట్లేదు అంటే చెక్ లిస్ట్ ఏంటి అంటే రాసుకోండి. మానసిక బలహీనులు, మానసిక బలహీనులు చెక్ లిస్ట్ ఫోకస్ చేయాలి. ఇప్పుడు నేను కాకపోతే ఇంకెవరు డిస్కస్ చేస్తారు మీతోని?
ఇప్పుడు మనకు బోత్ ఫీలింగ్స్ వస్తున్నాయి. ఏంటి? బాధ, సంతోషం. కొంతమందికి సంతోషం, కొంతమందికి బాధ. సో ఇప్పుడు మనం చెక్ లిస్ట్ చేయ చూడాలి. ఈ మానసిక బలహీనులు ఎవరంటే అతిగా తినడం, అతిగా తినడం, ఫుడ్ కంట్రోలింగ్ లేకపోవడం, అతిగా మాట్లాడడం, ఒక ముప్పై సెకండ్లు అయిపోవాల్సిన ముచ్చటిని ముప్పై నిమిషాలు మాట్లాడతారు. ఫోన్ ఎక్కడ కట్ చేయాలో అవకాశం దొరకదు అవతల వ్యక్తికి. అతిగా తినడం, అతిగా మాట్లాడడం, అతిగా నిద్రపోవడం, ఎప్పుడు చూసినా నిద్రపోతూనే ఉంటారు. ఇలాంటి వాళ్ళు మానసిక బలహీనులు. వాళ్ళకి స్వేచ్ఛ దొరకదు ఎప్పటికీ, స్వేచ్ఛ ఎప్పటికీ దొరకదు. ఓకేనా? మాటలు తక్కువ మాట్లాడితేనే డబ్బు అనేది నీ దగ్గర నిల్వ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. డబ్బు వస్తుంది ఓకే, బట్ నిల్వ ఉండట్లేదంటే ఇక్కడ ఫోకస్ చేయాలి. మాటలు తక్కువగా మాట్లాడాలి. నీ మాటలే మీ మూటలు. కాబట్టి మాటలని జాగ్రత్తగా వాడండి. చాలా పవర్ఫుల్ ఈ మాటలు. డబ్బు నిల్వ ఉండట్లేదంటే ఫోకస్ ఆన్ your mouth. మాటల్ని చాలా తక్కువగా మాట్లాడాలి. మానసిక బలహీనులు ఏం చేస్తారంటే తమ మాటల ద్వారా అన్నీ బయట పెడతారు. అన్నీ వాళ్ళ పర్సనల్ లైఫ్లో, వాళ్ళ కుటుంబంలో ఈ రోజంతా జరిగిన విషయాలు అన్నీ బయట పెడతారు. అప్పుడు ఏమైపోతుంది? లక్ష్మీదేవత కూడా వెళ్ళిపోతుంది, ఏపో ఇతని దగ్గర ఉండను అని చెప్పి. కాబట్టి రహస్యం అనేది మనలోనే ఉండాలి ఎప్పటికీ. అందుకే అది రహస్యం అవుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకొకటి చెక్ లిస్ట్. మనస వాచ కర్మన అన్నాం కదా, మనస వాచ కర్మన రాయండి. మనస వాచ కర్మన. నిద్ర వస్తుందా సార్? నిద్రపోకండి, జస్ట్ కొద్దిసేపు. మనస్సు, మనస అంటే మనసు రాసుకోండి. మనస అంటే మనసు, వాచ అంటే వాక్కు, వాచ అంటే వాక్కు, కర్మన అంటే శరీరంతో చేసే పనులు, మన బాడీతో చేసే పనులు. ఫోకస్ పెరుగుతుంది ఇప్పుడు చూడండి. మనస అంటే మనసు, వాచ అంటే వాక్కు, కర్మన అంటే శరీరం చేసే పనులు. సో ఇప్పుడు మనస వాచ కర్మన, ఈ కర్మ అనేది శరీరంతో చేసే పనులలో సక్సెస్ అవ్వాలి అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఫిట్నెస్ ఉండాలి. రాయండి, శరీరం చే- శరీరంతో చేసే పనులలో సక్సెస్ దొరకాలంటే ఫిట్నెస్తో ఉండాలి. Check list. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరులోకి వెళ్తున్నాం. ఇప్పుడైనా చెక్ లిస్ట్లో ఉంచాలి మనం. ఫిట్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదో ఒక ఎక్సర్సైజ్ని ఒక ట్వంటీ వన్ డేస్ చేయండి, అదే అలవాటు అవుతుంది. మీకు క్రికెట్ ఇష్టమా? మార్నింగ్ క్రికెట్ ఆడండి. ఫుట్బాల్ ఇష్టమా? ఫుట్బాల్ ఆడండి. సూర్య నమస్కారాలు ఇష్టమా? అవి చేయండి. ఏదో ఒకటి ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం? జ్ఞానయోగం, ఘటయోగం రెండు చెప్తున్నాం. ఏం చెప్తున్నాం? జ్ఞానయోగం, ఘటయోగం. సో మీ సంపద అనేది ఎప్పుడు మీ చేతుల్లోనే ఉంటుందండి. మీ సంపద అనేది ఎప్పుడు కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. Focus on your money. Me money పట్ల మీరు ఫోకస్ చేయండి. సంపద అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు, అంటే మనకి ఇంకా కొద్ది రోజులే టైం ఉంది కదా, ఇప్పటి వరకు మీరు ఏం చేయాలంటే మీలో ఉన్న శుద్ధి తత్వాన్ని పెంచుకోవాలి. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు శుద్ధత్వాన్ని పెంచుకోవాలి. మీరు నూతన సంవత్సరంలో శక్తిని పొందుకోవడానికి ఇవన్నీ చేయాలి. చేస్తారా? భోజనానికి సంబంధించి రేపటి నుండి సెవెన్ టు సెవెన్ ఫాలో అవ్వండి. Morning seven to evening seven లోపు ఏదైనా తినండి. After seven no food, only liquid. Follow అవుతారా? సెవెన్ టు సెవెన్ అవసరమైతే అలారం పెట్టుకోండి. ఒకవేళ ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు అయితే ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు. ఫుడ్ తినాలి కంపల్సరీ ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు. మళ్ళీ ట్యాబ్లెట్ లేకుండా, ఫుడ్ లేకుండా ట్యాబ్లెట్ వేసుకుంటే ఇబ్బంది అవుతుంది. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను. సెవెన్ టు సెవెన్ పెట్టుకోండి, లేదా ఎయిట్ టు ఎయిట్ పెట్టుకోండి. ఇట్లా ఒక ట్వెల్వ్ అవర్స్ గ్యాప్ ఇవ్వండి మీ యొక్క కడుపుకి. ఆ, మీరు ఆల్రెడీ ఫాలో అవుతున్నారు సంతోష్ కుమార్ గారు, సూపర్, సంతోషం. ఓకేనా? సో అలవాట్లు అనేటివి మీకు మీరు ఇచ్చుకునే గిఫ్ట్ సార్. హ్యాబిట్స్ అనేది మీకు మీరు ఇచ్చుకునే గిఫ్ట్స్. అందుకే నేను హ్యాబిట్స్ హ్యాబిట్స్ అని చెప్తాను. హ్యాబిట్స్ అనేటివి ఏంటి? మీకు మీరు ఇచ్చుకునే గిఫ్ట్. సో మీకు మీరు గిఫ్ట్ ఇచ్చుకుంటారా? ఇక నుండి గిఫ్ట్ ఇస్తారా? ఓకేనా? ఇస్తారు మీరు, తెలుసు నాకు.
సో అలా జీవితంలో ముందుకు వెళ్దాం. సో ఈరోజు నైటు చాలా హ్యాపీగా ఉంది. అందరూ శివ టెంపుల్కి వెళ్ళారు, నూట పదకొండు బ్రీత్స్ అబ్జర్వ్ చేశారు, మంచి పాజిటివ్ తీసుకున్నారు, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మారాలి, మన జీవితం మారాలి. ఎలా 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 ఫీల్ అయ్యారు? ఒకసారి టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ఒకరిద్దరు హ్యాండ్ రైజ్ చేయండి. రామచంద్రం సార్ అన్మ్యూట్ చేసుకోండి. మీరు ఎలా ఫీల్ అయ్యారు అక్కడికి వెళ్ళిన తర్వాత? నేను చెప్పిన అఫర్మేషన్స్ చెప్పారా? శివుడితో మాట్లాడారా?
మా అఫర్మేషన్ మీరు చెప్పింది చెప్పినాను సార్, చాలా మంచిగా అనిపించింది.
చెప్పండి.
ఆ శ్వాస కూడా చాలా మంచిగా అనిపించింది. అసలు నేను మాత్రం ఇక్కడ నుండి ఎవ్రీ మండే ఖచ్చితంగా పోవాలని నిర్ణయించుకున్నాను సార్.
సూపర్. మీ మీకు చాలా ఈజీ అనిపించిందా సార్?
చాలా బాగుంది. ఆ, ఈజీనే సార్, పెద్ద డిఫికల్ట్ ఏమనిపించలేదు, మంచిగా అనిపించింది.
నేను చెప్పింది చెప్పారా ఈ ఇయర్కి సంబంధించి, అంటే కమింగ్ ఇయర్కి సంబంధించి?
చెప్పినాను చెప్పాను సార్, చెప్పినాను అవును, చెప్పినాను.
చెప్పారు కదా. Super super excellent. Thank you అండి, thank you very much. Kanakaraju garu.
Yes sir, yes sir. Sir చాలా ప్రశాంతంగా నాకు అనిపించింది సార్. ఎప్పుడు మండే మండే సో వెళ్ళేవాళ్ళం కానీ సార్, ఈ నూట పదకొండు బ్రీత్ చేసినప్పుడు అయితే నాకు నిజంగా చాలా ప్రశాంతత అనిపించింది సార్. గాడ్కి దగ్గర కనెక్టింగ్ అనిపించింది సార్.
ఎస్,
తప్పకుండా మండే మండే చేయాలని అనిపించింది సార్. శ్వాస గురించి అయితే కొత్తగా అనిపించింది సార్ నాకు ఈరోజు.
అవును, అసలు ఈ నూట పదకొండు శ్వాసలు అనేది ఎప్పుడో ఉంది.
ఎస్ సార్.
మీరు మీరు బుక్స్ చదివితే ఉపనిషత్తులలో ఎప్పుడో రాసి పెట్టారు మన వాళ్ళు.
సార్ ఈరోజు గాడ్ కోసం.
చాలా పెద్ద సబ్జెక్ట్ అది, త్రిబుల్ one శ్వాసలు అనేది.
Sir sir
Thank you, thank you very much sir.
yes sir, yes sir.
Yes Srinivas garu,
Thank you sir.
welcome sir, welcome.
Sir అలా బాగానే ఉంది, కాకపోతే శ్వాస అనేది నాకు కొంచెం కంప్లీట్ కాలే.
Yes sir, ఒకేసారి కాదు,
అది నూట పదకొండు అది చాలా కంప్లీట్ కాలేదు. అది బాగానే ఉంది.
అది ప్రాక్టీస్ చేస్తుంటే అవుతుంది.
శ్వాస ప్రాక్టీస్ చేస్తాం చేస్తాం సార్, మ- ప్రతి వారం పోతూ బాగానే ఉంటుంది. కొత్త డైలీ డైలీ చేస్తాం.
డైలీ చేయండి ప్రాక్టీస్. డైలీ టెంపుల్కే వెళ్ళాలని ఏం లేదు కదా సార్, మీ దేహమే దేవాలయం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేయొచ్చు.
ఉమ్, అవును సార్, చేస్తాం సార్, చేస్తాం.
అప్పుడు టెంపుల్కి వెళ్ళినప్పుడు అది ఏమైపోతుంది, ఈజీ అవుతుంది.
ఉమ్, అంటే ఇంకే ఇంకెక్కువ ఆరా వస్తుంది అన్నట్టు. సార్ ఉమ్, ఇంకెక్కువ ఆరా వస్తుంది.
ఎస్ ఎస్, అక్కడ ఉన్నప్పుడు ఆరా వస్తుంది. అందుకే అందుకే ఈరోజు నేను పిరమిడ్ మెడిటేషన్ కూడా వెళ్ళాను, అదే రీజన్.
ఆరా వస్తుంది. సరే సార్. ఉమ్, ఉమ్.
అట్లా అక్కడ ఉన్న ఆరా అనేది మనకు చాలా యూజ్ అవుతుంది. సో అలా మనం ముందుకు వెళ్ళొచ్చు. ఎక్సలెంట్ అది. సో ఇప్పుడు ఏంటంటే మన నైట్ నైట్ అఫర్మేషన్ ఒకటి చెప్తాను. ఈ నైట్ అఫర్మేషన్స్తో మనం మెడిటేషన్కి వెళ్దాం. రాసుకోండి నైట్ అఫర్మేషన్ ఈ రాత్రికి.
రాయండి. నేను నా జీవితం మొత్తం నేను నా జీవితం మొత్తం సంపదను ఆకర్షిస్తున్నాను. సంపదను ఆకర్షిస్తున్నాను. నేను నా జీవితం మొత్తం సంపదను ఆకర్షిస్తున్నాను. చేయొచ్చండి రజిత గారు. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది ఎప్పుడైనా చేయొచ్చు. రెండవది రాసుకోండి. నేను విజయం అంటే సక్సెస్. నేను విజయం విజయం మరియు ధనాన్ని మరియు ధనాన్ని ఆనందంగా అనుభవిస్తున్నాను. ఆనందంగా అనుభవిస్తున్నాను. నేను విజయం మరియు ధనాన్ని ఆనందంగా అనుభవిస్తున్నాను. ఆనందంగా అనుభవిస్తున్నాను. నా ప్రతి చర్య, మూడోది, నా ప్రతి చర్య నా ప్రతి చర్య నాకు అదనపు ఆర్థిక అవకాశాలు తెస్తుంది. నా ప్రతి చర్య నాకు అదనపు ఆర్థిక అవకాశాలు తెస్తుంది. చివరిది, నాలుగోది, నా ఆలోచనలు ధనానికి మారుతున్నాయి. నా ఆలోచనలు ధనానికి మారుతున్నాయి. ఈ నాలుగు పదాలు మీరు పడుకునే ముందు, అంటే ఈ క్లాస్ అయిపోయిన తర్వాత ఈ నాలుగు పదాలు మీరు చెప్పి పడుకోండి. ఈ నాలుగు పదాలు ఒక్కో పదం పలికేటప్పుడు ఒక్కో పదానికి మధ్యలో ఒక డీప్ బ్రీత్ తీసుకొని వదిలేయండి. ఒక డీప్ బ్రీత్ ఇలా వదిలేయండి. ఒక్కో అఫర్మేషన్కి మధ్యలో ఎక్సర్సైజ్ చేయండి. ఏం ఎక్సర్సైజ్? బ్రీత్ ఎక్సర్సైజ్ చేయండి. థర్డ్ వన్ సార్, నా ప్రతిచర్య, రవికిరణ్ గారు రాయండి. నా ప్రతిచర్య నాకు అదనపు ఆర్థిక అవకాశాలు తెస్తుంది. అంటే మీ ఎవ్రీ యాక్షన్ మీకు మనీనే తీసుకురావాలి. ప్రతి యాక్షన్ కూడా ఏదో ఒక మనీని పట్టుకురావాలి. అట్లా ఉండాలన్నమాట మన పనులు. ఓకేనా? సో ప్రతి అఫర్మేషన్కి మధ్యలో బ్రీతింగ్ అనేది చేయండి. సో ఈ బ్రీతింగ్ అనేది ఏంటంటే, బ్రీతింగ్ అనేది మీ యొక్క బాడీకి కాన్షియస్నెస్కి మధ్యలో బ్రిడ్జ్.
మీ యొక్క బాడీకి కాన్షియస్నెస్కి మధ్యలో బ్రిడ్జ్ ఏంటంటే బ్రీత్, అంతే కదా. ఇది మీ బాడీ కాన్షియస్నెస్ అనేది, మీ కాన్షియస్నెస్ అనేది ఎక్కడో ఫ్రీక్వెన్సీతో ఉంటుంది. ఈ ఫ్రీక్వెన్సీకి కనెక్ట్ అయ్యేది ఏంటి అంటే బ్రీత్, శ్వాస. ఈ శ్వాసని మీరు గమనించడం మొదలు పెడితే ఈ శ్వాస మీకోసం పని చేయడం మొదలు పెడుతుంది. లాస్ట్ది లాస్ట్ది నా ఆలోచనలు ధనానికి మారుతాయి. సంతోష్ కుమార్ గారు రాయండి. నా ఆలోచనలు ధనానికి మారుతున్నాయి, మారాయి అంటే మీ థాట్స్ అంతా కూడా అటువైపే వెళ్ళాలి. ఒకప్పుడు నేను కాల్ చేస్తే వాడలా విడిలా అని మాట్లాడే వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను ఎవరికి కాల్ చేసినా, సార్ నాకు ఇన్ని క్రోర్స్ వస్తున్నాయి, ఇన్ని ల్యాక్స్ వస్తున్నాయి, ఇలా చేస్తున్నాను, ఈ బిజినెస్ మొదలు పెడుతున్నాను, ఇవే మాట్లాడుతున్నారు. అంటే నా ఆలోచనలు ధనానికి మారాయి. ఇది నేను చేసే అఫర్మేషన్స్, అవి మీకు చెప్తున్నాను. ప్రతి అఫర్మేషన్కి మధ్యలో బ్రీతింగ్ అనేది ఆపండి. బ్రీతింగ్ అనేది ఏంటి? బాడీకి కాన్షియస్నెస్కి మధ్యలో బ్రిడ్జ్ లాంటిది అన్నమాట. బ్రిడ్జ్ లాంటిది, గుర్తుపెట్టుకోండి. ఇది బాడీకి కాన్షియస్నెస్కి మధ్యలో బ్రిడ్జ్ లాంటిది. సో మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, మీరు మెడిటేషన్కి వెళ్ళే ముందు మీ మెడిటేషన్ అనేది మీ ఇంటెన్షన్ని క్లియర్ చేస్తుంది. కాబట్టి మీరు మెడిటేషన్కి, ఇప్పుడు మనం మెడిటేషన్కి వెళ్తున్నాం, నైన్ ఫార్టీ సెవెన్ అవుతుంది. ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ మెడిటేషన్ చేద్దాం. సో ఇప్పుడు ఏం చేస్తారంటే, మీరు మెడిటేషన్కి వెళ్ళే ముందు ఒకసారి మీతో మీరు మీతో మీరు చెప్పండి. ఇప్పుడు ఇలా ఇలా ఇక్కడ మీ రైట్ హ్యాండ్ తీసుకొని మీ హార్ట్ పైన పెట్టండి. సో ఇప్పుడు మీతో మీరు చెప్పండి ఏమని అంటే, my inner channel is clear. చెప్పండి, my inner channel is clear. చెప్పండి, my inner channel is clear. గట్టిగా చెప్పుకోండి, అది క్లియర్ అవ్వాలి. ఇప్పుడు మనకు క్లియర్ అవ్వాలి. My inner channel is clear. So అంటే మన లోపల ఏం లేదు. ఇప్పుడు మీరంతా పసివాళ్ళు, మీ హృదయం చాలా తేటగా ఉంది, మీరు శుద్ధి అయిపోయారు. కాబట్టి ఇప్పుడు మీరు మెడిటేషన్లో మీరు ఏది విన్నా, మీరు ఏది కోరుకున్నా జీవితంలో మనకు జరిగి తీరాలి, యాక్షన్లోకి రావాలి. సో అలా మనం ప్రిపేర్ అవుతున్నాం, ఓకేనా? సో అలా ప్రిపేర్ అవుతున్నాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి sir, the law of divine రిసోనెన్స్లో you don't attract what you want. మీకేం కావాలో మీరు అట్రాక్ట్ చేయడం కాదు జీవితంలో, మీకేం కావాలో దానిని రెసొనేట్ చేయడం అంటే తీసుకోవడం. మీకేం కావాలో దాన్ని తీసుకోవడం. ఇప్పుడు ఈ లెటర్ ఉంది, ఇందులో ఇందులో సమ్ అమౌంట్ ఉంది, ఇందులో నాకు ఏం కావాలో అది తీసుకుంటున్నా. ఇది రెసొనెన్స్, అట్రాక్ట్ చేయడం కాదు. అట్రాక్ట్ చేయడం దాటేసాం మనం, ఇప్పుడు తీసుకోవాలి, మనకి ఏం కావాలో దాన్ని తీసుకోవాలి. సో అలా మనం తీసుకుందాం.